అందరికీ నమస్కారం అండి. నేను విన్న విషయం, చూసిన విషయం, నేను ఇక్కడి నుంచే చూశాను. ఒక వ్యక్తి ఒకళ్ళ ఇంటికి వెళ్ళింది. వాళ్ళతోటి ఎంతో ఆప్యాయతగా ఉన్నట్టు నటిస్తూ ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు ఆవిడ్ని పట్టుకునే ఉంటారు అవతల వాళ్ళు. పాపం పిచ్చి అనమాట వాళ్ళకి ఈవిడంటేని. ఎందుకంటే ఏ పూటకా పూట ఒక న్యూస్ లీడర్ లాగా ఇవన్నీ సేకరించుకుని పట్టుకెళ్ళి అప్పచెప్తేనే కానీ మనశ్శాంతి ఉండదు. అలా అప్పచెప్పే క్రమంలో వాళ్ళ ఇంటి విషయాలు చెప్పలేదనుకోండి, ఏదైనా జరిగింది వాళ్ళ ఇంట్లో, వాళ్ళ విషయాలు చెప్పలేదనుకోండి, వచ్చి దుమ్మెత్తి పోసేస్తా, గుమ్మంలో కూర్చుని తిట్టేస్తూ ఉంటుంది. అయితే అవతల వాళ్ళకి తెలియదు కదా, ఎక్కడో ఉంటారో వాళ్ళకి తెలియదు. అలాగే తను వెళ్ళి వచ్చేసింది. ఏవో ఉన్నాయేమో మరి అక్కడ తెలియని విషయాలు కొన్ని, వాళ్ళ గురించి ఓ మాట్లాడుకుంటా కూర్చుంది. ఈలోపు వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఒకళ్ళు వెళ్ళి అక్కడ కూర్చుని, ఈవిడ వెళ్ళేటప్పుడు వచ్చేసేటప్పుడు ఆవిడ వెళ్ళింది. ఆవిడ మళ్ళీ ఈ రోడ్డు అంటే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఆవిడని కేకేసి కూర్చోబెట్టుకుని, ఏంటి రోజు ఇలా అంటారు అలా అంటారు, వాళ్ళ సొద భరించలేకపోతున్నాం, వాళ్ళ బాధ భరించలేకపోతున్నాం, ఏమి తినేస్తున్నారమ్మా పట్టుకున్నా, వాళ్ళు అంటారు, వీళ్ళు అంటారు, అదంటారు, ఇదంటారు, నీకు కావాల్సింది అదే కనుక నువ్వు వాళ్ళ ఇంటికాడ పదిసార్లు దేకుతున్నావు, లేకపోతే నీకు అవసరం లేదు కదా, అందరిలాగా నువ్వు అప్పుడప్పుడు వెళ్ళి రావచ్చు కదా, పూట పూటకి అటెండెన్స్ చేయించుకుంటాక ఎందుకు వెళ్ళిపోతున్నావు? వాళ్ళ ఇంట్లో విషయాలు కొన్ని చెప్పేవి ఉంటాయి, కొన్ని చెప్పలేనివి ఉంటాయి. చెప్పలేనప్పుడు మెదలకుండా ఊరుకోవచ్చు కదా. నువ్వు వెళ్ళి చెప్పేస్తావని నీ ఇంట్లో గొడవలు చెప్ప వాళ్ళకి. చెప్పకపోయినా పెత్తనం చేసి వాళ్ళకి కావలసిన వాళ్ళని, వాళ్ళకంత ఆప్యాయతగా ఉన్న వాళ్ళని, వాళ్ళ రక్త సంబంధికుల్ని దూరం చేసేసి, సాడీలు చెప్పి గొడవలు పెట్టి వాళ్ళ మనుషుల్ని దూరం చేసి, వాళ్ళని అక్కడ ఒంటరిగా చేసి, వాళ్ళ చుట్టూ తిన తిరిగి వాళ్ళని తిడతాం ఎదురుగుండగానేమో అబ్బో అలాగా ఇలాగా అయ్యో ఇలా ఉన్నారా అలా ఉన్నారా అని అనేసి, ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళని తిట్టరాని తిట్లన్నీ తిడతా ఉంటుంది కూర్చుని. వయసు అంత పెద్దదైపోయి డెబ్బై ఐదు ఏళ్ళు ఉంటాయి. ఆ వయసు వచ్చిన తర్వాత ఇంత అనవసరం కదా. అలా అని ఇంట్లో ఏమన్నా సుఖశాంతులు ఉన్నాయంటే ఎప్పుడు ఎవరు తంతారో తెలీదు, ఎప్పుడు ఎవరో గెంటేస్తారో తెలీదు. ఆ టైప్ ఆఫ్ బతుకు. నేను ఎందుకు చెప్తున్నానంటే అండి, కొన్ని జీవితాలకి సుఖశాంతులు అనేవి దూరం చేసేసుకుంటారు. ఎదరోళ్ళ మీద ఇంట్రెస్ట్ పెట్టేసి సుఖశాంతులు పాడు చేసేసుకుంటారు. ఆ పాడు చేసుకున్న ఆవిడలో ప్రథమురాలు ఈవిడి. ఈవిడికి ఇద్దరు మనుషులు కలిసి ఉంటే ఇష్టం ఉండదు. అలా ఎడదీసేసిన గొడవలు అనమాట. అలా కొంపలు కూలిపోయి చాలామంది చాలామంది తిట్టుకుని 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 ఊరుకున్నారు. కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది ఉన్నారు. తిట్టుకుని తిట్టుకుని అసలు ఆ చూస్తేనే తిట్టుకుంటారు, కానీ ఎదురుగా మాట్లాడతారు. మరి భయపడతారా ఏంటో తెలియదు. అలాగే ఎవరైనా నిక్కచ్చిగా ఉండి సరిగా తక్కువ మాట్లాడి ఉన్నారనుకోండి, వాళ్ళు ఆవిడకి నచ్చదు. ఎందుకంటే ఆవిడకి అల్లరి ఉండాలి కదా. ఏం గొడవలు పడకుండా ఏ ఫ్యామిలీ అన్నా ఉందంటే ఇష్టం ఉండదు పాపం. ఎన్ని రోజులు బతుకుద్దో తెలీదు, ఎంతకాలం ఉంటుందో తెలీదు, ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలీదు. ఈ బతికిన నాలుగు రోజులు మంచి మాట వేసుకోవాలి, నలుగురు కలిసి ఉండటం కోరుకోవాలి.
నలుగురు కలిసిమెలిసి ఉంటే సంతోషపడాలి, నలుగురు ఇడిపోతే ఆనందపడకూడదు. భగవంతుడు మన ఇంట్లో పరిస్థితులు నిలదీసేస్తాడు. ఎప్పుడూ కూడా నలుగురు మేలు కోరుకోవాలి, అప్పుడు మన మేలు భగవంతుడు కోరుకుంటాడు. నేను గట్టిగా నమ్ముతానండి అది.